శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని పరిష్కారంతో మీ ముందుకు వచ్చాను. చాలామంది అప్పుల బాధలు అనేవి తట్టుకోలేక, ఆర్థిక సమస్యలు అనేవి తట్టుకొని నిలబడలేక ఇబ్బందులు పడుతూ ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు చెప్పబోయేటువంటి పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. ఎంత అప్పు ఉన్నా సరే, కోట్లల్లో అయినా సరే మన అప్పు అనేది తీరిపోయి మనం కుబేరులయ్యేటువంటి చక్కని పరిహారము ఈరోజైతే మీకు చెప్పబోతున్నానండి. ఆ పరిహారం ఏమిటి, ఎలా చేయాలి, ఏ రోజు చేయాలి, ఏ సమయంలో చేయాలి అనేది నేను మీకు వీడియోలో అయితే క్లియర్గా చెప్తానండి. దానికోసం మీరు చేయవలసిందల్లా కూడా వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడా స్కిప్ చేయవద్దు. దీనిలో సమయం అనేది కూడా ఖచ్చితంగా మెన్షన్ చేశానండి. అది అది మాత్రం అస్సలు మిస్ అవ్వకుండా ఫాలో అవ్వవలసి ఉంటుందన్నమాట. అయితే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే వాళ్ళ వీడియో లైక్ వలన మన వీడియోకి ఇంకొంతమంది షేర్ అవటం జరుగుతుందండి. మనలాంటి ఎంతోమందికి ఈ వీడియో అయితే ఉప ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనకున్నటువంటి అప్పులనేవి తొందరగా తీరిపోవటం కోసం, ఆ అప్పుల బాధల నుంచి బయటపడటం కోసం అయితే మనం ఒక దీపం అనేది పెట్టుకోవాలండి. ఈ దీపాన్ని ఇంట్లో అయితే కాదనమాట, ఎక్కడ పెట్టుకోవాలి, ఎలాంటి సమయంలో పెట్టుకోవాలి అనేది కూడా నేను క్లియర్గా చెప్తాను. దీనికోసం అయితే కనుక మీరు పదిహేను రోజుల పాటు ఈ ఒక్క పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. పదిహేను రోజులు కూడా ఏ సమయంలో చేయాలి, ఏ రోజు నుంచి ఏ రోజు వరకు చేయాలి అనేది మీకు వీడియోలో ఇచ్చాను కూడా అండి. అయితే మీరు ఈ పదిహేను రోజుల పాటు నాన్ వెజ్ అనేది కూడా తినకూడదండి. ఇది అమ్మవారి గుళ్ళో, దుర్గాదేవి అమ్మవారి గుళ్ళో మనం ఈ పరిహారాన్ని అయితే చేయబోతున్నాము. కాబట్టి పదిహేను రోజులు కూడా నాన్ వెజ్ అనేది అస్సలు తినవద్దండి. వితిన్ పదకొండు రోజుల్లోనే మీ కోరిక అంటే మీ అప్పు అనేది ఎలా తీరిపోయిందో కూడా మీకు తెలియదనమాట. అంతటి శక్తిని, అంతటి అద్భుతాన్ని చూపిస్తారు ఆ తల్లి మనకి. మీరు ఈ దీపాన్ని దుర్గాదేవి ఆలయంలో ప్రదోషకాలంలో పెట్టవలసి ఉంటుందండి. ప్రదోషకాలం ఎప్పుడు అంటే కనుక మీకు స్క్రీన్ పైన ఇచ్చాను కూడాను. సాయంత్రం పూట ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల నలభై నిమిషాల వరకు ఈ ఒక్క ప్రదోష కాలంలోనే మనం దీపాన్ని వెలిగించవలసి ఉంటుంది. ఖచ్చితంగా పదిహేను రోజుల పాటు పదిహేను రోజులు కూడాను ఆ ప్రదోష కాలంలోనే మనం దీపాన్ని అయితే వెలిగించాలి. అది కూడా దుర్గాదేవి అమ్మవారి ఆలయంలో. కాబట్టి ఈ విషయాన్ని అస్సలు మర్చిపోవద్దండి. ముందు చేయవచ్చా వెనక చేయవచ్చా అని కామెంట్ చేయొద్దండి. ప్రదోషకాలం అనేది ఇందులో ఇంపార్టెంట్ కాబట్టి ఆ సమయం ఎప్పుడు అనేది కూడా నేను మీకు క్లియర్గా మెన్షన్ చేశాను అనమాట. ఫస్ట్ థింగ్ అయితే ప్రదోషకాలంలో చేయాలండి. అది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేయాలి, ఆ రోజులు ఎప్పటి ఎప్పుడు అనేది కూడా నేను మీకు వీడియోలో ఇచ్చాను, మళ్ళీ చెప్తాను కూడానండి. ఈ ప్రదోషకాలంలో ఏం చేస్తారు అంటే కనుక మీరు చక్కగా స్నానం చేసి అమ్మవారి గుడికి వెళ్ళి ఐదు ప్రదక్షిణలు అయితే చేయవలసి ఉంటుందండి. ముందుగా ప్రదక్షిణలు అయిపోయిన తరువాత అమ్మవారి ఆలయంలో లోపల ప్రాంగణంలోనే ఈ అమ్మవారి ఎదురుగా బయటైనా పర్వాలేదండి. ఈ మీరు ఈ దీనిని చేయవలసిన సమయం ఎప్పుడు అంటే ఎన్ని రోజులు అంటే మనకి అమావాస్యకి ముందు అష్టమి వస్తుందండి. ఆ అష్టమి నుంచి మొదలు పెట్టుకుంటే మనకి అమావాస్య తరువాత మళ్ళీ ఏడు రోజులకి అష్టమి వస్తుందన్నమాట. ఇలా పదిహేను రోజుల పాటు చేయవలసి ఉంటుంది. అమావాస్యకు ముందు వచ్చే అష్టమి నుంచి అమావాస్య తరువాత పౌర్ణమికి ముందు వచ్చే అష్టమి వరకు, అంటే ఇటు ఏడు రోజులు అటు ఏడు రోజులు పదిహేను రోజుల పాటు మీరు ఈ కాలంలో మాత్రమే, తరువాత ఎప్పుడో చేస్తాము అంటే కుదరదండి. లేదు ఈ నెల మిస్ అయ్యాము అనుకుంటే వచ్చే నెలలో చేయండి. ఎప్పుడైనా కూడా మీరు ఈ ఇప్పుడు చెప్పిన విధముగా అష్టమి నుంచి మళ్ళీ వచ్చే అష్టమి వరకు ఖచ్చితంగా ఆ రోజులలో మాత్రమే. బహుళ అష్టమి మీకు స్క్రీన్ పైన ఇచ్చాను చూడండి, అర్థమవుతుంది. శుద్ధ అష్టమి నుంచి బహుళ అష్టమి వరకు అంటే అమావాస్య ముందు నుంచి అమావాస్య తరువాత అటు ఇటు ఏడు ఏడు పదిహేను రోజుల పాటు ఖచ్చితంగా ఈ అష్టమి నుంచి అష్టమి లోపుగానే మీరు సాయం సంధ్యా సమయంలో ప్రదోషకాలములో అమ్మవారి ముందు ఈ దీపం వెలిగించవలసి ఉంటుంది. ఇప్పుడైతే ఆ దీపాన్ని ఎలా వెలిగించాలి, దీపం యొక్క విశిష్టత ఏమిటి అనేది చెప్తానండి. ముందుగా మీరు గుడికి వెళ్ళి ఐదు ప్రదక్షిణలు చేసుకున్న తరువాత ఒక పసుపు రంగు వస్త్రాన్ని అయితే తీసుకువెళ్ళండి. కొత్తదాన్ని తీసుకువెళ్ళండి, వాడినదైతే కాదనమాట. పసుపు రంగు వస్త్రాన్ని తీసుకువెళ్ళిన తరువాత ముందుగా కొద్దిగా శుభ్రం చేసుకొని పసుపు కుంకుమ వేసి ఈ వస్త్రాన్ని అయితే పరిచాలన్నమాట. వస్త్రం అంటే పెద్దది అవసరం లేదండి, మన ప్రమిద పెట్టుకోవడానికి అవసరమైనంత. మీకు స్క్రీన్ మీద ఇస్తున్నాను కదా, అలా పసుపు రంగు వస్త్రం తీసుకొని దాని మీద కొద్దిగా పసుపు కుంకుమ వేసుకొని ప్రమిదలో ఒత్తి దీపాన్ని అయితే మీకు ఈ విధంగా పెట్టాలండి. స్క్రీన్ మీద చూపిస్తున్నాను. చక్కగా పువ్వులతో అలంకరించండి. దీపం పరబ్రహ్మ జ్యోతి అన్నారు కదా, మనం దీపాన్ని కూడా అంతటి విలువ ఉంది కాబట్టి దీపాన్ని కూడా పూలతో చక్కగా అలంకరించుకోవాలన్నమాట. అప్పుడే ఆ తల్లి శాంతిస్తుంది, మనల్ని కరుణిస్తుంది. దీనిలో ప్రత్యేకత ఏమిటి అంటే కనుక మీరు పెట్టే దీపం ఒత్తి అనేది మాత్రం ఖచ్చితంగా తూర్పు ముఖంగా ఉండాలండి. ఇది మెయిన్ ఇంపార్టెంట్. మేము గుళ్ళోకి వెళ్ళి అమ్మవారి ఎదురుగా కూర్చున్నాము, అమ్మవారికి వెళ్ళి పెట్టాలేమో అని అనుకోవద్దండి. మీరు వెలిగించే దీపం అనేది తూర్పు ముఖంగా ఉండేటట్టుగా వెలిగించాలి. అప్పుడే మీ సమస్యలు అనేవి గట్టెక్కుతాయి. కాబట్టి ముందుగా సంకల్పం చెప్పుకోండి. మీ అప్పులన్నీ తీరిపోవాలి, మీ కష్టాలన్నీ తీరిపోవాలి, మీ ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి, ఐశ్వర్యం కలగాలి, ఆనందాలు నెలకొల్పాలి అని ఆ అమ్మవారిని వేడుకుంటూ మీ సంకల్పం చెప్పుకున్న తర్వాత ఈ విధంగా దీపాన్ని వెలిగించి మీరు దండం పెట్టుకొని ఇంటికి రావచ్చు అనమాట. అయితే ఇలా చేయటాన్ని మాత్రం ఖచ్చితంగా మీరు ఒక్కరోజు కూడా మిస్ చేయొద్దండి. పదిహేను రోజుల పాటు ఖచ్చితంగా కంటిన్యూయస్గా చేయవలసి ఉంటుంది. పీరియడ్ టైంలో ఉన్న వాళ్ళు పీరియడ్ అయిపోయిన తర్వాతనే స్టార్ట్ చేసి మళ్ళీ మనకి ఈ లోపుగానే అయిపోతుంది కాబట్టి అలా చేసుకోండి. అంతేకాని మధ్యలో మిస్యూజ్ చేయవద్దండి. ఈ పదిహేను రోజుల పాటు నాన్ వెజ్ అనేది కూడా తినవద్దనమాట, స్కిప్ చేసేయండి. మీరు ఈ పరిహారాన్ని ఖచ్చితంగా అమ్మవారి ఆలయంలో మాత్రమే చేయవలసి ఉంటుంది. మాకు దగ్గరలో శివాలయం ఉంది, కృష్ణాలయం ఉంది, అలాంటి చోట్ల కాదండి. ఈ సమస్యల నుంచి తొలగించబడాలి, ఇవి గట్టెక్కాలి అంటే ఈ అమ్మవారి యొక్క ఇలాంటి దీపం వెలిగించడం అనేదే మనకు ఉన్నటువంటి ప్రత్యేకత. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీ అప్పులనేవి తీరిపోయి ఆనందం, ఐశ్వర్యం, అఖండ రాజయోగం అనేది కలగాలని అమ్మవారిని మనసా వాచా నమ్ముతూ వేడుకుంటూ ఈ విధంగా తూర్పు ముఖంగా దీపాన్ని అయితే వెలిగించండి. మీకు ఉన్న కోట్ల అప్పులన్నీ తీరిపోయి మీకు కోటీశ్వర యోగం అనేది ఖచ్చితంగా కలిగి తీరుతుంది. మీ అప్పులనేవి మీ పదిహేను రోజులు పూర్తి అవ్వక ముందే పదకొండు రోజుల లోపే తీరిపోతాయన్నమాట. విన్నారు కదండి, ఇదైతే చక్కని పరిష్కారం, ప్రతి ఒక్కళ్ళకి కూడా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అలాగే రోడ్డు ప్రమాదాలు, యాక్సిడెంట్లు, ఇట్లా అనుకోకుండా రోడ్డు పరంగా దెబ్బలు తగలటం, వాహనాలు వచ్చి ఢీకొనడం అలాంటివి కూడా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి అంటే కనుక మీరు ఎవరైనా వాటి నుంచి తప్పించుకోవాలి అంటే ఎలాంటి దీపం పెట్టాలి, ఏ ఏ గుడిలో పెట్టాలి అనేది మీకు కావాలి అంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, నేను రిప్లై ఇస్తాను. తెలియని వాళ్ళు తెలుసుకోవాలి అనుకుంటే కనుక మీరు కామెంట్ చేస్తే నేను వీడియో కూడా ఖచ్చితంగా మెన్షన్ చేస్తానండి. అయితే వీడియో అనేది మీరు పూర్తిగా స్కిప్ చేయకుండా చూస్తేనే నేను ఏం చెప్తున్నాను, ఏ సమయంలో చేయాలని చెప్తున్నాను అనేది కూడా మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. మీరు అమ్మవారి ఆలయానికి వెళ్ళేటప్పుడు ఎర్రని వస్త్రాలు అనేది వీలైనంత వరకు ధరించడానికి ప్రయత్నించండి. ఆ అమ్మవారికి ప్రీతికరమైనవి ఎరుపు రంగు వస్త్రాలు కాబట్టి మీరు ఎర్రని వస్త్రాలు ధరించటానికి ప్రయత్నం చేయండి. మీ యొక్క అప్పుల సమస్యలు అనేవి పూర్తిగా మటుమాయమైపోతాయి అన్నమాట. రాజయోగం, అదృష్టయోగం అనేవి కలుగుతాయి అన్నమాట. మీకైతే అర్థమైంది అని అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఫ అలాగే ఇంకొంతమందికి యూజ్ అవటం కోసం ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. చాలామందికి చాలా కష్టాల్లో ఉన్నా కూడా ఈ పరిహారం అనేది ఎంతో గ ఎంతో మందిని గట్టెక్కించిందనమాట. మీ వంతు మీ ప్రయత్నం చేస్తే మీరు కూడా ఖచ్చితంగా ఈ అప్పుల బాధ నుంచి బయటపడతారు. స్వస్తి.